మామ దగ్గర పార్టీ లాక్కోవడం కాడి నుంచి తర్వాత పద్నాలుగులో ఎన్నికలప్పుడు ఎన్ని హామీలు ఇచ్చారు, వాటిలో ఎన్ని నెరవేర్చారు. జగనన్న మీకు అంతా గుర్తే ఉండింది. పంతొమ్మిది ఎన్నికలప్పటికి అప్పుడు మా హస్బెండ్ కంటెస్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి అంతకుముందు వరకు రాజకీయాలంటే నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఆయన కంటెస్ట్ చేస్తా ఉంటే నేను కూడా వింటా ఉన్నాను. జగనన్న ఎప్పుడైతే పెన్షన్ నేను రెండు వేలు చేస్తాను అని ప్రతి మీటింగ్ లో చెప్తా ఉన్నారు. ఇప్పుడు వస్తానే నేను ఈ డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాను అనగానే పసుపు కుంకుమ కింద ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇది ఏంటంటే మనం గమనించాల్సింది, స్వతహాగా మంచి చేయాలన్న ఆలోచన ఉండడం వేరు, వేరే వాళ్ళు చెప్తున్నారు మనం కొంచెం చేద్దాము, మన చైర్ మనం కాపాడుకుందాం అనే మనస్తత్వం ఉండడం లేదు. ఎందుకంటే జగనన్న ఏం చేసినా కూడా ప్రజల్ని గురించి ఆలోచించాడు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు మీకు అందరికీ తెలుసు, రాజకీయ నాయకులు మామూలుగా ఎలా ఉంటారు, వస్తాయి ఫస్ట్ మన చైర్ మనం కాపాడుకోవాలా, మన భద్రత మనం చూసుకోవాలి. జగనన్న అట్లా అనుకోలేదు. కోవిడ్ వచ్చింది, అమ్మ నేను చేయలేదు అని చేయలేను అంటే ఎవరేమంటారు, కానీ చేసి చూపించినారు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ మీరు చాలా మంది వచ్చారు, మీలో కూడా ఈ రోజు ఈ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు కూడా కొన్ని పథకాలు వచ్చి ఉంటాయి, కాదని అంటాం. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ విధంగా మనం మోసపోయినాము. ఎందుకంటే ఈ రోజు మీలో ఎంతమందికి వచ్చిందమ్మా తల్లికి వందనము? మీకు ఎంతమంది పిల్లలు అమ్మా? నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు? మీరు చెప్పండి, పర్వాలేదమ్మా, మేము కూడా తెలుసుకోవాలా ఎలా జరుగుతుంది, ఇది కరెక్ట్ గా డెలివరీ అవుతుందా లేదా తెలుసుకోవడానికి. మీకు ఎవరికైనా తల్లికి వందనం ఇప్పుడు ఈ ప్రభుత్వము మీకు ఎంతమంది పిల్లలకు వచ్చింది, మీ ఇంట్లో మీ వాళ్ళు ఎంతమంది చదువుతున్నారు, మీకు ఎంతమందికి వచ్చింది, గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చింది?
నువ్వు రాలేదు మేడం, రాలా మేడం.
మహిళలు ఇప్పుడు ఈ అమ్మ ఉంది, అమ్మ నీకు జగనన్న ఉన్నప్పుడు నలభై ఐదు వేలు డబ్బులు వచ్చింది, అర్హత ఉన్నప్పుడు వచ్చింది.
ఒకసారి వచ్చింది మేడం.
మరి ఈ రోజు నీకు యాభై ఏళ్ళ లోపల ఉండే వాళ్ళందరికీ నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, ఎంతమందికి వచ్చింది?
ఏది ఏం మేడం?
మన పిల్లలు ఎంతమంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మరి వాళ్ళందరికీ నెలకు మూడు వేలు ఇస్తానన్నాడు, పద్నాలుగు నెలలు అయిపోయింది. మరి ఇది మోసం కాదా? కొన్ని పథకాలు చెప్పి నువ్వు అన్ని పథకాలేమో నూట నలభై మూడు చెప్తివి, దాంట్లో గొప్పవి సూపర్ సిక్స్ అని చెప్తివి, దాంట్లో కొన్ని చేసేసి నేను అన్ని చేసేసిన ఇంకెవరన్నా అడిగితే మీ నాలుగు మందం అంటే ఎట్లా? ఒక సంవత్సర కాలం నువ్వు చెప్పిన ఐదేళ్ళు నీకు అధికారం ఇచ్చినారు ప్రజలు, ఐదేళ్లలో పద్నాలుగు వేలు పూర్తిగా పాయా. ఇంకా అప్పుడు నువ్వు ఏం గొప్ప పరిపాలన చేస్తావు? ఎనభై వేల మంది రైతులకు మాత్రమే వాళ్ళు రైతు భరోసా ఈ రోజు వాళ్ళు ఇస్తా ఉన్నారు. అయితే ఒక సంవత్సర కాలం వాళ్ళకు కూడా పోయింది పూర్తిగా. రైతులు ఈ మూడు ఈ సంవత్సరంలో మూడు పంటలు పెట్టినారు, మూడు సార్లు వాళ్ళు సేద్యం చేసినారు. మరి రైతుకు ఏ విధంగా అండగా ఉన్నట్టు? రైతుకు నేనే అండగా ఉంటానని ఆయన చెప్పుకోలేదు. ఇదంతా కూడా మనం గమనించాలి. కరెంటు ఛార్జ్ విషయంలో ఏ విధంగా పచ్చి అబద్ధం చెప్పినారు. నేను అధికారంలోకి వచ్చినాక తగ్గిస్తానని చెప్పినాడు. మీరు చూడండి ఆ పాత వీడియోలన్నీ ఎలక్షన్ టైంలో వాళ్ళు మాట్లాడి ఈ రోజు ఈ రోజు ఎంత పెరిగినాయి కరెంట్ ఛార్జీలు.
ఏం తగ్గలేదు మేడం పెంచింది.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ విధంగా మనం మోసగింపబడుతున్నాం అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు ప్రశ్నించాలా, నిలదీయాలా. మీరందరూ కూడా చైతన్యవంతులుగా ఉండి మళ్ళీ జగనన్నని గెలిపించుకునే దానికి మనం అంతా పనిచేయాలని మీకు తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా మన మున్సిపాలిటీలో కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మేమందరం అందుబాటులో ఉంటాం. ఇప్పుడు చాలా సార్లు నేను గమనించేది ఏంటంటే ఇంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉందండి పంతొమ్మిది ముందర. ఈ రోజు జగనన్న అధికారంలోకి వచ్చినాక మనందరికీ చాలా వరకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం మన మున్సిపాలిటీలో మనం చేస్తున్నాం. ఇంకా కూడా ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఉంటే మేమంతా అందుబాటులో ఉంటాం. మనమంతా కూడా ప్రజలు మీకు అంతా మీకు సపోర్టివ్ గా ఉంటాం. ఇంకొకటి రిపీటెడ్ గా ఒకటి కుక్కలది కుక్క కాటుని నేను రిపీటెడ్ గా చూస్తా ఉన్నాను. ఈ విషయంలో కూడా డాక్టర్లు వాళ్ళని మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆ కుక్కల్ని పట్టుకుపోయి ఎక్కడైనా వదిలితే ఈ మానవ హక్కులు వాళ్ళు ఒప్పుకోవడం లేదు. దాని మీదనే ఈసారి మళ్ళీ కలెక్టర్తో కూడా మాట్లాడతాను. ఎందుకంటే మన బద్వేలులోనే ఇది ఎక్కువగా ఉంది ఈ సమస్య. సో మీరందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే, మేము వైసీపీలో నాయకులు కానీ మేమందరం కూడా గోవిందరెడ్డి సార్ అండదండలతో మేమంతా కూడా ఎప్పుడు మీకు సపోర్ట్ గా మీకు దగ్గరగా ఉండాలనే మా ప్రయత్నము. మీరు కూడా గుర్తించి జగన్ అన్నను తప్పకుండా ఈసారి దీవించాలి. ఎందుకంటే మన బద్వేలు వాళ్ళతో మాత్రం ఏమంటే మన బద్వేలు ప్రజలు ఎప్పుడు జగన్ అన్నని సపోర్ట్ చేశారు. దానికి మీ అందరికీ మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. అయితే జగనన్న ఎప్పుడు కూడా మనకు మళ్ళీ కూడా మనం జగనన్న బ్రతికించుకుంటే ఇంకా కూడా మనం బద్వేలు మరింత అభివృద్ధి చేస్తున్నాం. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి జగనన్న మేలు చేస్తారని తెలియపరుచుకుంటున్నాం. మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.